హలో అందరికీ, welcome to my channel. ముందుగా నా వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. సో ఫస్ట్ టైం ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే ముందు వెడ్డింగ్ వీడియోస్ కూడా చూడండి, మీకు తప్పకుండా నచ్చేస్తాయి. సో ఇదొచ్చేసి పెళ్ళైన నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో ఇలా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కూర్చోబెట్టి ఇలా అక్షంతలతో సాసపోయడం లేకపోతే పోల్ పోయడం అంటారు. సో 5 మెంబర్స్ అయితే ఇలా చేస్తారనమాట ఆ రోజు మార్నింగ్. సో దీని తర్వాత స్నానం చేసి సత్యనారాయణ స్వామి వ్రతంకి అయితే రెడీ అయిపోతారు ఇప్పుడు. సో అలా పోలు పోయడం అయిపోగానే అన్ఎక్స్పెక్టెడ్గా గోమాత అయితే ఇంట్లోకి వచ్చింది. సో వ్రతం చేసే రోజు గోమాత వస్తే చాలా మంచిది కదా, మంచి డివైన్ ఫీలింగ్ అయితే వచ్చింది. సో ఎప్పుడైనా గోమాతని దర్శనం చేసుకునేటప్పుడు స్లోగా టచ్ చేసుకుంటూ ఓం గోవిందాయ నమః అని మంత్రం జపిస్తే చాలా మంచిదంట. సో మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కూడా ఆ మంత్రం జపిస్తే మనకి మంచి ప్రాస్పరిటీ అండ్ హ్యాపీనెస్ కూడా ఇస్తుందంట, అండ్ స్పిరిచువల్ కనెక్షన్ అనేది ఏర్పడుతుందంట. సో ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ మనం బ్రేక్ఫాస్ట్కి అయితే వచ్చేసాము. So vada, idli and sambar, chutney and ఉప్మాతో ఉండే. సో బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇంకా నెక్స్ట్ వ్రతం అయితే స్టార్ట్ అవ్వబోతుంది. సో వ్రతంకి అయితే మా అత్తమ్మ వాళ్ళందరూ అయితే మంచిగా ప్రిపరేషన్స్ చేసేస్తున్నారు. సో ఈ వ్రతం వచ్చేసి సత్యనారాయణ స్వామి వ్రతం అన్నమాట. సో ఈ వ్రతం వెనుక బిహైండ్ స్టోరీ ఏంటంటే, ఒకప్పుడు నారదముని విష్ణుమూర్తిని అడిగారంట, మనుషులకి కష్టాలు వస్తే ఏం చేయాలి అని. అప్పుడు విష్ణుమూర్తి చెప్పారంట, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే ఎటువంటి కష్టాలున్నా కూడా తొలగిపోతాయని. సో అప్పటి నుంచి అయితే మన వాళ్ళు స్పెషల్ అకేషన్స్కి కానీ, లేకపోతే ఇంట్లో ఎవరికన్నా హెల్త్ బాగాలేకున్నా, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నా కూడా, ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా ఈ వ్రతం అనేది చేసుకుంటే చాలా మంచిది. సో మనం వ్రతం చేసుకోలేకపోయినా కూడా ఎక్కడైనా వ్రతంకి వెళ్ళి ఆ 5 కథలు విన్నట్టయితే కూడా చాలా మంచిది అని చెప్తుంటారు. సో నాకైతే పర్సనల్గా సత్యనారాయణ స్వామి వ్రతం అంటే చాలా ఇష్టం, మంచి డివైన్ పాజిటివ్ ఫీలింగ్ ఇస్తుంటుంది. సో ఆ రోజైతే నేను పంతులు గారి నుంచి 2 విషయాలు నేర్చుకున్నా. ఒకటేమో మనం ఏ పూజ వ్రతం పర్ఫామ్ చేసినా జుట్టు అనేది అల్లుకోవాలంట. సో నేను ఆ రోజు జుట్టు వదులుకుంటే అల్లుకునే వరకు వదిలిపెట్టలేదనమాట అయ్యగారు. సో మనము జుట్టు అల్లుకొని పూజ చేయడం వల్ల మంచి రెస్పెక్ట్ ఆఫర్ చేసినట్టు ఉంటుందంట దేవుడికి. అండ్ ఆ పూజ స్పేస్ కూడా మంచిగా జుట్టు రాలకుండా నీట్గా క్లీన్లీనెస్ మెయింటైన్ చేసినట్టు ఉంటుందంట. సో మీరు కూడా ఎప్పుడన్నా వ్రతంకి ఆర్ గుడికి వెళ్ళినప్పుడు జుట్టు అల్లుకొని వెళ్ళండి, ఇది చాలా మంచిది మనకు కూడా.
ఇంకోటి, వ్రతం అవుతున్న టైంలో ఓం నమో నారాయణాయ అనే మంత్రం అనుకుంటే చాలా మంచిదంట. సో జనరల్గా కూడా అన్ని మంత్రాల కన్నా ఓం నమో నారాయణాయ అనుకుంటే అన్ని దేవుళ్ళకు వర్తిస్తుందంట. సో మనకి ఎప్పుడన్నా ఓవర్ థింకింగ్ కానీ, లేకపోతే డిస్ట్రాక్షన్స్ అవుతున్నా, లేకపోతే మనం ఏదన్నా బాధపడుతున్నా అలాంటి టైంలో ఈ మంత్రం ఓం నమో నారాయణాయ అని జపించండి, చాలా మంచిది. సో మనకు డే టైంలో ఏదన్నా టైంలో 108 టైమ్స్ ఈ మంత్రం జపించినా కూడా మంచి పాజిటివ్ వైబ్స్ అనేది ఆర్ ఇంట్లో హ్యాపీనెస్ అనేవి కూడా కలుగుతుంటాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి. సో ఇక్కడ మా వ్రతం అయితే అయిపోయింది. ఇంకా దేవుడికైతే మంచిగా ప్రసాదాలు కూడా సమర్పించాము. ఇంకా అయ్యగారు పూజ చేసి వీళ్ళకైతే తాంబూలం అందిస్తున్నారు. సో వ్రతం అయిపోగానే న్యూ కపుల్ని తీసుకొని దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. సో టైం అరౌండ్ 12:30 1 అవ్వడం వల్ల గర్భగుడి అయితే క్లోజ్ ఉండే అనమాట. సో జనరల్గా టెంపుల్స్లో గజస్తంభంకి మనం పూజిస్తే గర్భగుడిలో పూజ చేసినంత అవుతుందంట. సో మేమైతే కార్తీక మాసం కదా, సో పిండితో దీపాలు కూడా వెలిగించాము ఇక్కడ. సో మంచిగా ఇక్కడ పూజ అయితే చేసుకొని హారతి కూడా ఇచ్చేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. సో ఇంకా టెంపుల్ నుంచి వచ్చాక వాళ్ళిద్దరితో అయ్యగారు అయితే రథం పీట కదిలిస్తున్నారు. రథం పీట, దేవుడు అండ్ దీపాలు అలా కదిలిస్తారు. ఇంకా మంచిగా వ్రతం అయితే ఫినిష్ అయిపోయినట్టే అనమాట. సో నాకైతే ఈ సత్యనారాయణ స్వామి వ్రతం ప్రసాదం అంటే చాలా ఇష్టము. సో మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సమ్ రవ్వ, కొబ్బరి అండ్ అరటిపండు అండ్ ఏం ఫ్రూట్స్ ఉంటే అవన్నీ యాడ్ చేసి మిక్స్ చేసి ఉంటుంది అనమాట. చాలా టేస్ట్ బాగుంటుంది. సో ఫుల్ ఆకలేస్తుంది. ఇంకా లంచ్కి అయితే వచ్చేసాము. Kala jamun, vegetable rice, white rice, paneer curry, tomato పచ్చడి, గుత్తి వంకాయ, సాంబార్, పెరుగు అలా ఉండే. సో ఈవినింగ్ మాకు రిసెప్షన్ ఉంది. సో ఇంకా లంచ్ అయితే తొందరగా ఫినిష్ చేసుకొని ఇంకా రెడీ అయిపోవాలి. సో రిసెప్షన్ వీడియో కూడా నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. ఈ వీడియో పెద్దవాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే నేను తెలియకుండా ఏమైనా తప్పు చెప్పుంటే వ్రతం గురించి నన్ను కామెంట్ సెక్షన్లో కరెక్ట్ చేయండి. ఇంకా నా అవుట్ఫిట్ విషయానికి వస్తే నేను ఈ శారీని హాఫ్ శారీలా కన్వర్ట్ చేశాను అనమాట. అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ అని మన ఛానల్లో షార్ట్ వీడియో ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. ఇంకొకసారి నా వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you, thank you so much. మీరు కామెంట్ కూడా చేయండి. మీరు రాసే చిన్న కామెంట్ అయినా సరే నాకు చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. సో ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. సో వీడియో నచ్చినట్టయితే don't forget to like, share and subscribe to my channel. Thanks for watching. Bye bye. See you in the next video.